సుఖం లేదు నీకు, సంతోషం లేదు నీకు. నాలో ఉండి దేవుడు మాట్లాడుతున్నాడు, నన్ను వదిలిపెట్టావు, నువ్వు నన్ను వదిలిపెట్టావు, నిన్ను దాటిపోయా నేను, అందుకే ఏడుస్తున్నావు. నీకోసం వచ్చా, దాసుని మీద నిలబడ్డా, నీతోనే మాట్లాడుతున్నా. తల్లి గర్భములో రూపమెరగక మునిపే నిన్ను గుర్తెరిగా, నువ్వు ఎన్ని చేసినా ఎత్తుకొని వస్తున్నా, పడిపోయినా లేపుకుంటూ వస్తున్నా, ప్రమాదాలు జరగకుండా కాపాడుకుంటూ వచ్చా. నీ ఇంటికి దేవుడయ్యా. నన్ను నువ్వే వదిలిపెట్టావు, నన్ను నువ్వే విడిచిపెట్టావు. My dear son, my dear lovely daughter, I love you. Jesus says, I love you. I love you forever. Don't fear. భయపడకు, దేవుడు నీతో ఉన్నాడు. ఈరోజు మళ్ళీ పోగొట్టుకున్న దేవుణ్ణి సంపాదించుకొని పోబోతున్నావు. నన్ను విడిచిపెట్టావు, నా ప్రార్థనకు దూరమయ్యావు, అయినా నేను నిన్ను ప్రేమిస్తున్నాను. మాట్లాడుతుంది మానవుడు కాదు. ఆ మైండ్ తీసేయండి, మీ థాట్ తీసేయండి. నిలబడింది సేవకుడే కానీ మాట్లాడుతుంది దేవుడు. నీతో ప్రభు అంటున్నాడు, నన్ను విడిచిపెట్టి నాకు దూరమై ఏం సాధించావు? ఎంత సంపాదించావు? నేను నీకేమేలు చేయలేదా? దేవుడు అడుగుతున్నాడు, నేను నీకు ఏ మేలు చేయలేదా? నన్ను మర్చిపోతావా? తినడానికి లేని టైంలో నీ ఇంటికి వచ్చాను, కట్టుకోవడానికి బట్టలు లేని సమయంలో నీ ఇంటికి వచ్చాను. అందరూ వెలివేస్తే నేను నిన్ను చేర్చుకున్నాను. ఈరోజు నన్ను వదిలిపెడతావా? నన్ను వదిలిపెడతావా?
ఎందుకు ఈరోజు నువ్వు పడిపోతున్నావో దేవుడు నీతో మాట్లాడబోతున్నాడు. నీ ప్రార్థన బలిపీఠం ఎందుకు చెదిరిపోయిందో దేవుడు ఈరోజు నీతో మాట్లాడబోతున్నాడు. ఎందుకు అప్పుల పాలైపోయావో, ఎందుకు డబ్బు పోగొట్టుకున్నావో ఈరోజు సాక్షాత్తు దేవుడు మాట్లాడబోతున్నాడు. ఒక్క మాట చెబుతారా? నాతో మాట్లాడయా, నాతో మాట్లాడయా, నాతో మాట్లాడు. నువ్వు మాట్లాడితే నాకు, నువ్వు నాతో మాట్లాడితే చాలయ్యా. ఒక్క మాట నాతో మాట్లాడు, నన్ను వదిలిపోకు, నన్ను విడిచిపెట్టకు, నాతో మాట్లాడు. హల్లెలూయా. నీతో నాతో మనందరితో మాట్లాడే దేవుడు మాట్లాడుతున్నాడు. నువ్వట కదిలిపోయావట. ఆమేన్, హల్లెలూయా. దేవుణ్ణిలో నిలబడకుండా కదిలిపోయావు. నిలకడలేని జీవితాలు, అస్థిరమైన జీవితాలు. ఒకరోజు ప్రార్థన చేసుకొని నిలబడగలుగుతాను, ఉంటానంటున్నావు, మళ్ళీ పడిపోతున్నావు, వీక్ అయిపోయావు. దేనికో వీక్ అయిపోయావు, ఎక్కడో పడిపోయావు. ఎందుకు ఇలా కదిలిపోతున్నావో, దేన్ని చూసి నువ్వు నాకు దూరం అయిపోతున్నావో ఈరోజు నీతో మాట్లాడడానికి పరలోకంలో నుండి దిగి వచ్చా. డైరెక్ట్ గా నీతో మాట్లాడడానికి వచ్చా. నా దాసుల్లోని నీతో మాట్లాడుతున్నా. దేవుడు అంటున్నాడు, నేను నీకు ఏ అన్యాయం చేశానని నన్ను వదిలిపెట్టావు? ఎందుకు మళ్ళీ పాపం చేస్తున్నావు? ఎందుకు ఇంత బలహీనంగా పడిపోయావు? నేను నీకు అన్యాయం చేశానా? నీ పిల్లలకు అన్యాయం చేశానా? నువ్వు మంచంలో పడిపోతే నీ దగ్గరికి వచ్చాను కదమ్మా. నువ్వు ఒంటరి వాడివైపోతే నీ దగ్గరికి వచ్చాను కదయ్యా. తాగుబోతువై బజార్లో పడిపోతే నీ కట్టుకున్న భార్య, తల్లి, తండ్రి అందరూ వదిలిపెడితే ఎత్తుకొని వచ్చి నిన్ను బాగు చేశాను కదయ్యా.
నన్ను వదిలిపెట్టావా? నువ్వు నన్ను వదిలిపెట్టినా నేను నిన్ను విడువను. You are my son, you are my daughter. రక్తం పెట్టుకున్న నిన్ను విలువ పెట్టుకున్నాను. నిన్ను మధ్యలో వదిలిపెట్టడానికి కాదు, నేను ఎంత గొప్ప రక్షణ నీకు ఇచ్చింది. నీ గోతి దగ్గరికి వస్తా, నీ చావు దగ్గరికి వస్తా, వచ్చి నిన్ను నిత్యత్వానికి నిత్య రాజ్యానికి ఎత్తుకుని పోతా. నీ భర్త పురుగుల మందు తాగి వాంతికి చేసుకొని హాస్పిటల్లో ఇలా ఇలా ఎక్కిళ్ళు పెడుతుంటే, యేసు స్వామి, యేసు నాయనా ఎక్కడున్నావయ్యా, నా భర్తకు ఊపిరిపోయి అంటే ఊపిరిపోయలేదా? నేను ఎవరితోనో మాట్లాడుతున్నాడు. నీ పిల్లలు చావు బతుకులు ఉన్నప్పుడు నీ పిల్లల దగ్గరికి నేను వచ్చా, బద్దలైపోతున్నప్పుడు వచ్చా. నువ్వే నన్ను వదిలిపెట్టావు, కదిలిపోతున్నావు. కదలకూడదు మనం, విశ్వాసంలో ధైర్యంగా ఉండాలి. ఈరోజు విశ్వాసంలో నిలకడలేదు. దేవుని నమ్ముకొని మళ్ళీ తాగుతున్నారు, దేవుని నమ్ముకొని మళ్ళీ అబద్ధాలు ఆడుతున్నాం, దేవుని నమ్ముకొని మళ్ళీ మోసాలు చేస్తున్నాం. అంటున్నాడు, నీకు న్యాయమేనా? నన్ను మోసం చేయడం నీకు న్యాయమేనా? ఈరోజు కదిలిపోతున్నారు, విశ్వాసంలో కదిలిపోతున్నారు, మాటలో నిలకడలేకపోతున్నారు, దేవుడికి ఇచ్చిన మాట ప్రకారం జీవించలేకపోతున్నాం. అందుకే నీ జీవితంలో నువ్వు అనుకున్నది సక్సెస్ అవ్వలేకపోతున్నావు. సక్సెస్ అన్నది ఊరికే రాదు ఎవ్వడికి. ఒక వ్యక్తికి సక్సెస్ అన్నది ఊరికే రాదు. సక్సెస్ రావాలంటే కన్నీళ్లు కారాలి, సక్సెస్ రావాలంటే కష్టాలు పడాలి, సక్సెస్ అవ్వాలంటే ఖచ్చితంగా నిందల పాలవ్వాలి, వెలివేయబడాలి. ఆ తర్వాతే సక్సెస్ అవుతావు.
ఈరోజు సక్సెస్ అవ్వలేకపోతున్నాం బిజినెస్లో, ఫ్యామిలీలో, స్టడీస్లో, మన యవ్వన వయసులో సక్సెస్ అవ్వలేకపోతున్నాం. కదలకుండా నాలో ఎన్ని గాలులు వచ్చినా, ఎన్ని తుఫానులు వచ్చినా, ఎంత శోధనలు వచ్చినా నన్ను పట్టుకొని ఎవడైతే నిలబడతాడో, ప్రైజ్ the lord, హల్లెలూయా. నన్ను పట్టుకొని ఎవడైతే నిలబడతాడో, ఎన్ని శ్రమలు వచ్చినా, ఎన్ని శోధనలు వచ్చినా, ఎన్ని ఇబ్బందులు వచ్చినా ఆయన తప్ప నాకు వేరొక దేవుడు లేడని ఎవడైతే నన్ను పట్టుకుంటాడో, దేవునికి స్తోత్రం. వారందరి జీవితాల్లో దేవుడు ఏడవ శుక్రవారం అద్భుతములను ప్రభు జరిగించునుగాక. సో ఈ విశ్వాస యాత్రలో కొన్ని కొన్ని పరిస్థితులను బట్టి, కొన్ని కొన్ని శోధనలను బట్టి, కొన్ని కొన్ని శ్రమలను బట్టి, మన శారీరక బలహీనతలను బట్టి పడిపోతామా పడిపోమా? పడిపోతామా పడిపోమా చెప్పాలి. పడిపోము అన్న వాళ్ళు ఉన్నారు ఎవరైనా ఇక్కడ? తప్పక నరుడు పడిపోవలసిందే. హల్లెలూయా. ప్రవక్తగా నిలబడిన నేనైనా పడిపోవాల్సిందే, కూర్చున్న మీరైనా పడిపోవాల్సిందే. అయితే మనం పడిపోతే నిలబెట్టేవాడు ఒకడున్నాడు, ఆయనే నజరేయుడైన యేసుక్రీస్తు ప్రభువారు. హల్లెలూయా, హల్లెలూయా.